Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా హెల్తీగా చాలా టేస్టీగా అయితే laddu అయితే చేయబోతున్నాను అండి. ఏం laddu తెలుసా? అంగన్వాడీ పిండితో అయితే laddu చేయబోతున్నాను. అంగన్వాడీ పిండితో మీరు ఎప్పుడైనా laddu చేశారా? చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇది చాలా హెల్తీ అండి. నా చిన్నప్పుడు అయితే ఉత్తదే తినేసేదాన్ని. ఇప్పుడు పిల్లలు అస్సలు తినడం లేదు కదా, ఇంకా అందుకోసం అనేసి అయితే laddu అయినా చేసి చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను. మేమైతే చిన్నప్పుడు చాలా తిన్నాము. చిన్నప్పుడు అంగన్వాడిలో చాలా ఇస్తుండ్రి. ఇట్లా అవి ఏమో ఉంటాయి కదా, వడియాల టైప్లో ఇస్తుండ్రి, పిండి అదంతా ఇస్తుండ్రి. చాలా ఇష్టంగా అయితే తింటుంటిమి. ఇప్పుడు మా పిల్లలు మా అమ్మ వాళ్ళ ఊర్లో పెడితే అస్సలు తినలేదు. ఇంకా అందుకోసం అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను, పిల్లలకి ఏమైనా చేసి పెడదామని చెప్పేసి. ఇంకెందుకు లేటు, ఏమేమి కావాలో చూపిస్తాను రండి. ఇంక ఇప్పుడైతే ముందుగా అయితే బెల్లం దంచుకుంటానండి. ఎందుకంటే ఇది మెత్తగా ఉండాలన్నమాట. మనము కప్పులను బట్టి బెల్లం అయితే దంచుకోవాలి. ఇది మెత్తగా దంచుకోవాలన్నమాట. ఇంకా పొడి పొడిగా కావాలన్నమాట, లావు లేకుండా. మామూలుగా ఇస్తే ఎవ్వరు తినడం లేదు ఈ మధ్య. పిల్లలకి ఇలా వెరైటీ చేసి పెట్టండి, పిండి ఉంటే మటుకు అంగన్వాడి పిండి. ఇంకా నేనైతే అమ్మ వాళ్ళ ఊర్లో తెచ్చుకున్నాను, ఇంకా పిల్లలకి ఏదైనా చేసిద్దామని చెప్పి. ఇంకా ఇక్కడైతే మా పిల్లలకైతే రాదు కదండి, చిన్న పిల్లలకే ఇచ్చేది, ప్రెగ్నెంట్లకి పిల్లలకి అయితే ఇస్తారు. ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లో పక్కింటి ఆమె ఇచ్చింది మాకైతే, పక్కింటి అక్క మంచిదని చెప్పి. ఇంకా నేనైతే తీసుకొని వచ్చేసుకున్నాను, పిల్లలకి పెడదామని చెప్పి ఏదో ఒక రూపంలో చేసి ఇద్దామని. విటమిన్స్ ఉంటాయి దీంట్లో, చాలా మంచిది. చిన్నప్పుడైతే తినేవాళ్ళము, ఇప్పుడు ఎవరు తినరు. అయినా చిన్నప్పుడు చాలా టేస్ట్ ఉంటుండే పిండి, ఇప్పుడు అంత టేస్ట్ లేదు అప్పట్లాగా పిండి అయితే. అవునో కాదో కామెంట్ చేయండి. ఇలా మొత్తం మెత్తగా కావాలన్నమాట బెల్లం అయితే. బెల్లం అయితే దంచి పెట్టేసుకున్నాను చూడండి. నా కొలతల ప్రకారం అయితే తీసుకుందాం దీన్ని అయితే బెల్లాన్ని. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నాను. అది వేడెక్కాక, ఇది వేడెక్కాక నెయ్యి వేసుకుందాం కొంచెం. ప్లేట్ పెట్టుకుందాం. ఇంకా ఈ కప్పుతో అయితే 2 కప్పులు అయితే తీసుకుంటానండి నేను.
ఇట్లా కొలత వేసుకుంటే మనకి కరెక్ట్ బెల్లం కూడా వేసుకోవచ్చు, కొలత పెట్టేసుకుంటే. ఇంకా ఇప్పుడు 2 కప్పులు అయితే తీసుకున్నాను. నెయ్యి అయితే వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి అయితే వేస్తాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకుంటే కొంచెం బాగుంటుందండి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. కొద్దిసేపు తర్వాత బాగా వస్తుంది అనమాట స్మెల్. ఇందులోకే కొంచెం తురుముకున్న ఎండు కొబ్బరి కూడా వేసేస్తాను. ఇది కూడా కొంచెం బాగుంటుంది ఇలాగే వేస్తే. మీరు బయట దొరుకుతుంది కదా రెడీమేడ్ ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అది సన్నగా ఉంటుంది కదా బాగా. ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మళ్ళీ మాడిపోతాయి కింద. చాలా healthy laddu. చిన్నప్పుడైతే ఇంకా నేను పక్కన ఎవరైనా ఇస్తే అట్లే వాళ్ళు తింటుంటే. మీలో ఉత్త తినడం ఎంతమంది చేశారో కామెంట్ చేయండి చిన్నప్పుడు. ఇప్పుడైతే అంత స్వీట్ అంత ఇది లేదు, అప్పుడు చాలా బాగుంటుండే. పిల్లలకి ఇలా ఏదో ఒక రూపంలో మంచిగా వేసిస్తే చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇక మనం పొడి వేసి పెడితే తినరు కదా. ఇప్పుడు పిల్లలు అంతా సెర్లాకులు చిన్నప్పుడు అవి ఇవి తింటారు. ఇలాంటివి మంచివి తినమంటే వాళ్ళకి తినబుద్ధి కాదనమాట. ఇలా మనమే ఏదో ఒకటి చేసి ఇవ్వాలి వాళ్ళకి. ఏమంటే ఇది కొద్దిసేపు బాగా కలుపుకొని బాగా కలుపుకుంటూనే ఉండాలి. సింపుల్ చాలా laddu చేసుకోవడం మటుకు. నెయ్యి ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు ఇంకా వేసుకోవచ్చు. మనం కూడా తినొచ్చు laddu, మంచిదే కదా. ఇది పిల్లలకి పెద్దలకి చాలా మంచిది అని మా ఆయన చెప్తా ఉన్నాడు పక్కన. మా ఆయన చెప్తా ఉంటాడు, నేను చెప్తా ఉంటాను అందరికీ. విటమిన్స్ ఉంటాయి దీంట్లో. ఏం విటమిన్లు ఉంటాయి? ఇంకా విటమిన్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి చూడండి. Vitamin A, vitamin B1, vitamin B2 అవన్నీ ఉంటాయంట. చాలా మంచిది. ఎప్పుడైనా మీకు దొరికితే ఇలా ఉత్త తినబుద్ధి కాకపోతే పిండి ఇలా చేసుకోండి వెరైటీ వెరైటీగా, చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పాలైతే ఇవి వేడి చల్లార్చుకున్న పాలండి, కాబెట్టుకొని చల్లార్చుకున్న పాలు ఒక కప్ అయితే తీసుకున్నాను. ఒక కప్ అయితే వేసేస్తాను దీంట్లోకి. వేసుకొని బాగా కలుపుకుందాము.
అలాగే కప్పు, 2 కప్పులకి 1 కప్పు బెల్లం, 1 కప్పు పాలు సరిపోతుంది. బెల్లం అయితే 1 కప్పు. అది పూర్తిగా కరిగిపోవాలి బెల్లం అనేది. ఇలా బాగా కలుపుకోవాలి. మీకు బెల్లం కావాలంటే ఇంకా పొడి పొడి దంచుకోవచ్చు. మనకు బెల్లం బాగా దీంట్లో కరిగిపోతుంది. పాలు వేస్తే బాగా సాఫ్ట్గా ఉంటుంది అనమాట పిండి. కొంచెం ఇంకా స్వీట్ తక్కువ తినాలనుకునే వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు బెల్లం, ఎందుకంటే దాంట్లోనే కొంచెం చక్కెర అనేది ఉంటుంది కాబట్టి పిండిలో. ఇలా బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుందండి ఈ laddu పట్టుకు. అలాగే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి మా ఛానల్ అయితే. మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల కదా మరింత ముందుకైతే వెళ్తుంది. ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. మన చేతికి కొద్దిసేపు బాగా పని చెప్పాలన్నమాట. ఇదంతా సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి, మళ్ళీ లేకపోతే మనకి మాడిపోతుంది. ఇట్లా సపరేట్ కాదనమాట, అడుగంట లాగిపోతుంది, అడుగంటుతుంది. చూడండి సపరేట్ అవుతూ ఉంది అంత ప్యాన్కి అయితే. ఇంకా ఇంకా కొద్దిసేపు పెట్టుకోవాలి. మనకు బెల్లం అనేది పూర్తిగా కరిగిపోవాలన్నమాట. అది కలుపుతూ ఇక్కడ కొంచెం ఇలాచి అయితే దంచుకుంటానండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇంకా నేనైతే వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. మెత్త దంచేసుకుంటాను. మళ్ళీ ఇది దంచుకుంటా ఉంటే ఇది మాడిపోతుంది. ఇది బెల్లం చూడండి బాగా కరిగిపోయింది. ఇంకా అక్కడక్కడ కొంచెం మనం లావు ఉన్న అక్కడక్కడ కొంచెం కరగలేదనమాట. ఇంకా కొద్దిసేపు అయితే పెట్టుకుందాం. ఇట్లా ప్యాన్లు అయితే అతుక్కోవన్నమాట. ఇంకా ఇలాచి అయితే దంచుకున్నాను కదా, వేస్తున్నాను యాలకుడ్డలు.
మొత్తం కలిసేలాగా బెల్లంలో అయినా దంచుకోవచ్చండి. స్మెల్ మటుకు చాలా అంటే చాలా బాగా వస్తుంది. అంటే ఇంకా చూస్తుంటేనే ఇంక ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది స్మెల్కి, అంత బాగా వస్తుంది స్మెల్ అయితే. ఇంకా ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోతూ ఉంది. కొంచెం నెయ్యి వేస్తాను ఇప్పుడు లాస్ట్లో, కొద్దిగా నెయ్యి వేస్తాను. నెయ్యి వేసుకొని లాస్ట్లో ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా మనకైతే రెడీ అయిపోయిందండి. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తాను. చల్లారిన తర్వాత అయితే లడ్లు కట్టి చూపిస్తాను మీకైతే. వేడివేడి కట్టేకి రాదు కదా, అందుకోసం అనేసి. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. బాలామృతం laddu, healthy laddu ఇంకా మనకి రెడీ అయిపోతూ ఉంది. లడ్లు కట్టుకొని తినేయడమే. చూస్తుంటే నూనె ముద్దలు దంచినప్పుడు వస్తుంది అట్లుంది ఇది. చల్లగా అయిన తర్వాత లడ్లు అయితే కడతానండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా లడ్లు అయితే చల్లారిందండి. కొంచెం వేడిగా ఉంది, కొంచెం గోరువెచ్చగా. ఇప్పుడైతే లడ్లు అయితే కడతా ఉన్నాను. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చినాయో. ఇట్లా చేత్తో మనం లడ్లు చేసుకున్నట్ట బాలామృతం laddu అండి. చాలా అంటే చాలా స్మెల్ అయితే చాలా బాగుంది. ఇంకా చూస్తేనే తినాలనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇలాగే అన్నీ చేసేసుకుందాం. ఇప్పుడైతే లావు కావాలంటే లావు చేసుకోండి, చిన్నగా కావాలంటే చిన్నగా. ఇంకా నేనైతే ఈ సైజులో చేసేస్తున్నాను. ఇదిగో ఒక వారం ఉంటాయండి ఇవి, ఎందుకంటే మనం ఇంకా పాలు వేసినాం కాబట్టి ఎక్కువ రోజులు అయితే ఉండవు. ఇంకా అయినా రోజు 1-2 పిల్లలకైతే ఇవ్వచ్చు, చాలా మంచిది. మన పెద్దలకు కూడా తినచ్చు. ఇలాగే మొత్తం చేసేసుకుందాము. చూడండి ఎంత బాగుందో, సున్నుండలక్క ఉంది. మిగతావి కూడా సేమ్. ఇదంతా మనం నెయ్యి వేసినాం కాబట్టి కొంచెం నెయ్యి లాస్ట్లో బాగా కనిపిస్తూ ఉంది.
ఇంకా సేమ్ అండి, ఎక్కువ ఏదైనా తీసుకొని ఒక కప్పుకి 2 కప్పుల పిండికి 1 కప్పు బెల్లం అనమాట. 1 కప్పు పాలు సరిపోతుంది. ఇంకా మీకు కొంచెం గట్టిగా కావాలనుకుంటే ఇంకా కొంచెంసేపు గ్యాస్ మీద పెట్టుకోవచ్చు. నాకు ఈ మాత్రం సరిపోతుందని చెప్పి ఇంకా నేను త్వరగానే ఆఫ్ చేసేసాను. సేమ్ మీరు ఎక్కువ తీసుకున్నా కూడా సేమ్ ఏదో కొలతలతో ప్రకారం తీసుకుంటే కరెక్ట్ సరిపోతుంది. బెల్లం అనేది కరెక్ట్ సరిపోయింది. 2 కప్పులకి 1 కప్పు వచ్చేసి. ఆల్రెడీ కొంచెం నోట్లో పెట్టుకొని చూసాను అండి, చాలా బాగుంది. ఇంకా అన్నీ మనకు షేప్స్. ఇంకా లడ్లు అన్నీ రెడీ అయిపోతున్నాయండి. ఇంకా అన్నీ పిండి అయితే అయిపోతుంది చేసేది. అన్నీ ఇలా పెట్టేసుకున్నాను ఒకదాని మీద ఒకటి. లాస్ట్ laddu రెడీ. అయితే మీకు టేస్ట్ అయితే చూసి చెప్తానండి. balamrutham laddu చూసారా ఎంత బాగా వచ్చినాయో, చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో లడ్లు మటుకు. ఇంక ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూసారా లోపల ఎంత సాఫ్ట్ అయిందో పిండి అయితే. చాలా అంటే చాలా బాగుంది laddu మటుకు. మీ పిల్లలు కానీ ఎవరైనా కానీ ఇలా తినకపోతే ఇలా చేసి పెట్టండి. లడ్లు మటుకు చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా హెల్దీ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలకి కూడా చాలా ఇష్టం అండి ఇలా చేసి పెడితే అని చెప్పి ఇంక ఇలా చేసి ఇచ్చేసాను. చాలా ఇష్టంగా అయితే తినేస్తారు వాళ్ళైతే. ఇంకా ఇవ్వలేదు, ఇస్తాను ఇప్పుడైతే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నేను చేసిన balamrutham laddu ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. Thanks for watching. Bye friends.